మనుషులు కాదు మనల్ని గనపరచవలసింది మనుషులు కాదు మనల్ని హెచ్చించవలసింది మనుషుల మెప్పు మీరు కోరుకోవద్దు ఏ చేతులు నేను పైకెత్తుతుందో అదే చేతులు కింద పడేసి కాళ్లతో తొక్కొచ్చు చెప్పలేము మనం చెప్పలేమండి ఏ నరుడు నమ్మదగిన వాడు కాడు ఏ చేతులు మనల్ని పొడి పొగిడి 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 పొగడతలతో ముంచెత్తుతారు వాళ్ళే మనల్ని మన కిందకు దోసేసే అవకాశం ఉంది ఆశ్చర్యపోవలసిన ఏమీ లేదు లోకల జరుగుతున్న తంతిదే మనల్ని ప్రేమించిన మనుషులు మనల్ని ద్వేషించవచ్చు మనల్ని అభి అభిమానించిన మనుషులు అవమానపరచవచ్చు మనల్ని గురించి మంచి మాట చెప్పిన మనుషులు వెళ్ళి చెడ్డ మాటలు మాట్లాడవచ్చు ఆశ్చర్యపోవలసిన అవసరం ఏమి లేదు ఎందుకంటే ఇది మానవుని విధానం ఇలాగే ఉంటుంది మానవ నైజం ఇలాగే ఉంటుంది మనుషులు ఎవరో నిన్ను బాధ పెద్దగా కురిగిపోయి బాధపడవలసిన అవసరం లేదు మనుషుల విధానాలు ఇలాగే ఉంటుంది గతంలో అలాగే ఉన్నారు ఇప్పుడు అలాగే ఉన్నారు రేపు కూడా అలాగే ఉంటారు మనుషుని తత్వం ఎలా ఉంటుంది మనిషి మీద ఆధారపడదు మనుషుల చేతిలో ఉండాలని కోరుకోవద్దు మనుషులు హెచ్చించాలని ఆశించవద్దు మనుషుల మెప్పు మనుషుల ఘనత మనుషుల గౌరవాన్ని కోరుకోవద్దు